హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్తిమీర తొక్కు ఎలా చేయాలని చూపిస్తాను. 3 మంత్స్ దాకా పెట్టుకోవచ్చు. 2 మంత్స్ అయితే బయట ఉన్న ఏమయ్యలేదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 మంత్స్ 4 మంత్స్ అయినా ఉంటుంది, నిలువ ఉంటుందన్నమాట. పెద్ద కట్టలు నేను 2 కట్టలు తీసుకొని బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. 2 కట్టలకి ఒక 100 గ్రాముల దాకా చింతపండు వేడి నీళ్ళలో వేసి ఒక అరగంట నానబెట్టుకున్నాను. తగినంత ఉప్పు, కారము, ఆవు పొడి, మెంతపొడి, ఇంగువ, కాస్తంత బెల్లము, కాస్తంత నూనె. ఇప్పుడు ఎలా చేయాలని మీకు చూపిస్తాను. ఆకు శుభ్రంగా బాగా కడుక్కోవాలి, మట్టి గిట్టి లేకుండా. మనం చింతపండు ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా, వేడి నీళ్ళల్లో నానబెట్టుకుంటే బాగా నానుతుంది. ఫస్ట్ ఇలా చింతపండు మనము మిక్సీ పట్టుకుంటాము. ఇలా మొత్తం మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అది చింతపండు మిక్సీ పెట్టుకున్న ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, అందులోకి కొత్తిమీర ఆకంతా అందులోకి వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కొత్తిమీర మొత్తం మీకు మెదగదు అనుకుంటే లైట్గా వాటర్ వేసుకోండి, లేదంటే ఉప్పు వేసుకుంటే తొందరగా మెదిగిపోతుంది. ఉప్పు తగినంత ఎప్పుడైనా వేసుకొని మొత్తం ఇలా నున్నగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా అప్పుడే చింతపండును మిక్సీకి వేసుకున్నాం కదా, అందులోకే కొత్తిమీర సాను మిక్సీ పట్టుకొని బాగా ఇందులోకి పెట్టుకోవాలంతా. ఇది కాకుంది అది సాను మొత్తం మిక్సీ పట్టుకునేస్తాము. నున్నగా అన్నీ ఆకంతా మిక్సీ పట్టుకుంటాము. ఇప్పుడు ఆకు చింతపండు అంతా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందులోకి కారము తగినంత వేసుకోండి. నేనైతే 5 స్పూన్ల దాకా వేసుకున్నాను, ఎందుకంటే 2 కట్టలు పెద్ద కట్టలు కాబట్టి. బెల్లం కొద్దిగా నేను ఒక 1.5 స్పూన్ దాకా వేసుకున్నాను. అది మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఆవు పొడి, మెంతి పొడిను ఒక 2 స్పూన్ల దాకా వేసుకున్నాను పెద్ద స్పూన్లతో. పెద్ద బాండ్లీలో ఒక 100 గ్రాములంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కుతానే, నూనె వేడెక్కుతానే ఆవాలు వేసుకుంటాము. అలాగే ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకుంటాము. అందులోకి కాస్తంత ఆవాలు చిట్టపట్లాడుతానే పసుపు కాస్తంత, ఇంగువ ఒక స్పూన్ దాకా వేసుకున్నాం కదా. ఆ నూనెలోకి మనం ఆల్రెడీ మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, అవంతా వేసి కలబెట్టుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చిదనం బాగా పోయేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. ఉప్పు కారం చూసి కావాలంటే మళ్ళాను వేసుకోవచ్చు. బాగా వేగాలన్నమాట. వేగుతానే నిలువ ఉంటుంది, వేయకుండా ఉంటే నిలువ ఉండదు అనమాట. తొందరగా బూజు వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు ఒక అరగంట అయ్యింది. అరగంట దాకా వేయించామన్నమాట. బాగా వేగితేనే నిలువ ఉంటుంది. నాకు రెడీ అయ్యింది, నేను దింపేస్తున్నాను. చల్లారాక గాజు బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. మనకు 3 మంత్స్ దాకా ఉంటుంది. ఈ స్టేజ్లో మీకు ఏమన్నా ఉప్పు కారం తక్కువైతే వేసుకోవచ్చు. నాకు అన్నీ కరెక్ట్గా ఉందని నేనేమీ వేయలేదు. మన కొత్తిమీర తొక్కు రెడీగా ఉంది. ఇలా ఒక మాట ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇది చల్లారాలి. చల్లారాక నేను డబ్బాలోకి స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మరొక కొత్త వంటకంతో మీ ముందు వస్తాను.